ఓం నమ శివాయ. శ్రీ కుమారారామం పంచారామ క్షేత్రాలలో మూడవది. ఇక్కడ పార్వతీ పరమేశ్వర్లు శ్రీ కుమార భీమేశ్వర స్వామిగా, అమ్మవారు బాల త్రిపుర సుందరిగా కొలువై ఉన్నారు. శ్రీ కుమారారామం కాకినాడకు 15 కిలోమీటర్ల దూరంలో సామర్లకోట సమీపంలోని భీమవరం గ్రామంలో ఉంది. ఇక్కడ కొలువై ఉన్న శివలింగాన్ని కుమారస్వామి ప్రతిష్ఠించాడు. కావున ఈ స్థలానికి కుమారారామం అనే పేరు వచ్చింది. చైత్ర వైశాఖ మాసాలలో సూర్యుడి కిరణాలు ఉదయం పూట స్వామివారి మీద, సాయంత్రం పూట అమ్మవారి మీద పడటం ఇక్కడ క్షేత్ర విశేషం. ఇక్కడ ఒక పుష్కరిణి ఉంది. ఆ పుష్కరిణికి భీమగుండం అని పేరు. ఇక్కడ పుష్కరిణిలో స్నానం చేసి పూజలు చేస్తే సర్వ పాపాలు తొలగుతాయని భక్తుల విశ్వాసం. ఈ ఆలయం చుట్టూ 18 అడుగుల ఎత్తున్న ప్రాకారాలు, నాలుగు వైపులా నాలుగు అందమైన గోపురాలు ఉంటాయి. ఈ ఆలయం నమూనా ద్రాక్షారామంలోని భీమేశ్వర ఆలయాన్ని పోలి ఉంటుంది. ఆలయంలోని పశ్చిమ గోడలోకి అమర్చిన ఒక గణపతి విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహం నాభిలో వజ్రం ఉండేది. పూర్వం ఈ వజ్రం నుండి వెలువడే కాంతులు రాత్రిపూట భక్తులకు మార్గదర్శకంగా ఉండేవిట. అందుకే ఈ గణపతిని వజ్ర గణపతి అని అంటారు. ఇంకా వజ్రం ఉందేమో అని వెతకడం అవసరం లేదు. ఆ వజ్రాన్ని ఏనాడో అపహరించడం జరిగింది. కుమారారామ ఆలయ ప్రాంగణం అంతా చాలా ప్రశాంతంగా భక్తులకు చాలా మనశ్శాంతిని, ఆనందాన్ని కలుగజేసే వాతావరణంలో ఉంటుంది. ఆలయ బయట ప్రాంగణంలో మనకు ఒక శివలింగం దర్శనమిస్తుంది. ఆ శివలింగానికి భక్తులు స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. ఆలయ ప్రాంగణం కూడా చాలా పురాతనమైన కట్టడం. పంచారామాల దర్శనార్థం వెళ్ళిన భక్తులు కుమారారామం, ద్రాక్షారామం మరియు పిఠాపురంలో కొలువై ఉన్న శ్రీ కుక్కుటేశ్వర స్వామి పాదగయ క్షేత్రాన్ని, అలాగే శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానాన్ని కూడా దర్శించి రావచ్చు. ఓం నమ శివాయ. సర్వం శివార్పణమస్తు.